లూకా సువార్త 23వ అజ్యాయం.
ఆ పెసేరి సభకోరి ఇక్కిరాయ అడ్డేరు దీందు ఏసత్త రోమా అధికారి ఆన పిలాతు దాటుకు అస్కుండు పోయి,
ఇది నంగు జనంగల తిరగబోసిని పేరేపించిగింట కైసరుకు పన్ను కొడుకమాన ఇండు అదే క్రీస్తు రాజు ఇండు సొన్నికే నంగులు కేటం
ఇండు అత్తుమేన నేరత ఎక్కెక్కి. పిలాతు,
నీను యూదులు రాజా
ఇండు అత్తత కేటికే అది,
నీను సొన్నట్టే
ఇండు అత్తోటి సొనుసు. పిలాతు ప్రధాన యాజకులోటి జన సమూహంలోటి,
ఈ మనుషం దాటి నాకు ఏ నేరం కండిబుగుల్లా
ఇండుసు. ఆనికే అయ్యా,
ఇది గలిలయ నాడెడ్డి మొదలుకిండు ఇప్పుడు దాకా యూదయ నాడెడ్డి సొన్నిగింట జనంగులత్త రెచ్చమతొక్కి
ఇండు శానా పట్టుదల ఓటే సొనుసు. పిలాతు ఈ వాతల కేటు ఈ మనసు గలిలీయుడు ఇండు కేటు అది హేరోదు అధికారత దిగిలే ఇక్కిరా ప్రాంతతాం ఇండు తెలిసిగిండు హేరోదు దాటుకు అతత పంపిడుసు. హేరోదు ఆ నాల్తు కోరి యెరూషలేము కోరి ఇంచు. హేరోదు ఏసత్త పాతు శానా సంతోషబుచ్చు. అత గురించి శానా సంగతుల కేటతుకు అది అందాన ఉండు సూచన క్రియ సేందుకే పోకం విండు ఎదురు పాతిగింట శానా నాల్తించి అత్తత్త పాకం విండిగిండుసు. అత్తత్త పాతప్పుడు శానా ప్రశ్నల ఓట అది అత్తుకు అంత సమాధానంతో కొడుకల. ప్రధాన యాజకులు శాస్త్రులు నిలబూదు అతుమేని తీవ్రంగా నేరత ఎచ్చుసు. హేరోదు అత్త సైనికులు అటు ఇందప్పుడు అత్త వాంగోటు ఎగతాళి సేందు అతుకు రాజవస్త్రంగల ఓటు పిలాతు దాటుకు మళ్ళీ పంపుడుసు. అతుకు మున్నే హేరోదు పిలాతు ఒండుకు ఉండు పగతారా ఇందు అమానే ఒండుకు ఉండు సహవాసగారు ఆసు. ఆనికి పిలాతు ప్రధాన యాజకులత్త అధికారులత్త మనుషులత్త అపిచ్చు,
మనుషులు తిరగబొగరట్టు చెయ్యెక్కిండు నింగులు ఈ మనుషున నందాటుకు అసుకిండు వందంగే. ఇదో నాను నింగు మున్ని ఇతత్త విచారించినిగే నింగులు ఇత్తిమేని ఎచ్చ నేరంగులు కోరి ఒండాన నాకు కండిబుగుల్లా. హేరోదు కూడా కండిబుగుల్లా. హేరోదు అత్త నంగులు దాటుకు మళ్ళీ పంపిడిసల్లే. ఇదో సాగుతుకు తగుంత అంతా ఇది చెయ్యిల్లా. ఆనికే నాను అత్తత్త శిక్షించి ఉట్టుడారే.
అస్సులోటి సొన్నగానే అయ్యడ్డేరు,
ఇత్తత్త కొండ్రోటు
నంగులుకు బరబ్బత ఉట్టుడుంగు
ఇండు ఉండే వాతోటి కేకలోడుసు. ఇది ఉగ్రవాది అనతుకు మనుషుల కొన్రోటతుకు చెరసాల కోరి ఓటబోదాం. పిలాతు జనంగలకెళ్ళి తిరుజు, నాను ఏసత్త ఉట్టుడు విండుగెక్కిరే ఇండు సొన్నికే అయ్యా
ఇత్తత్త సిలువ ఓడు, ఇత్తత్త సిలువ ఓడు
ఇండు కేకలోడుసు. మూడో రక్క అది,
అంతుకు ఇది ఏ కెట్ట కార్యంగులు చేంచు? ఇద్దాటి సొత్తోగుతుకు తగిన నేరం అందు నాకు కాంగుల్లా. ఆనికే ఇత్త శిక్షించి ఉట్టుడికే
ఇండు అసలోటి సునుసు. ఆనికే ఉండే పట్టుగా బిర్రు కేకలోటు ఇత్తత్త సిలువ ఓడసున్ని కేటికే అస్కు కేకలే గెలుసుసు. ఆనికే అయ్య కేటట్టే జరుగువిండు పిలాతు తీర్పు తీర్చి ఉగ్రవాదత పుడుసు మనుషుల కొనరోడత పుడుసు సెరసాల కోరి ఓటు ఇక్కిరామున అయ్యా కేటట్టు అత్త ఉట్టుటు ఏసత్త అస్కిష్టం వందట్టు సేతుకు అపసునుసు. అయ్యా అత్త వాంకిండు పోగందికే పల్లెటూరు నుంచి వారక్కిరా కురేనీయుడైన సీమోనత్త బలవంతంగా పురుసిగిండు యేసు పెరుగోటి సిలువత్త సొంకృతుకు అతిమేనే అత్తత్త ఇచ్చుసు. గొప్ప జనసమూహంగా అత్త గురించి రొమ్ము ముతిగింట అగుదిగింట ఇక్కిర చాలా మంది పైందులు అత్తత్త ఎంబడిచుసు. యేసు అసలుకెళ్ళి తిరుజు,
యెరూషలేము మగులు నాయలే, నన్ను గురించి అగమానంగో, నింగులు గురించి నింగు కుట్లు గురించి అగుంగు. ఇదో గొడ్డుబోతాయ పెక్యార ఒరుగ్గా పాలకుడకార స్తనంగా ధన్యమానాయండు సొన్నుర నాలు వారక్కి. అప్పుడు నంగులమేని బుగసొన్ని పర్వతంగలోటి నంగుల కప్పోడిండు కొండలోటి జనంగా సొన్నడం మొదలెక్కాకు. అయ్య పశ్చిమానికే ఎనసేందుకే నుర్దోంతుకు అంత సెయ్యాకో
ఇండు సొన్నుసు. ఇంకా రెండేరా అత్తోటి గోడ కొండ్రోడుతుకు ఎత్తెన్సు. అయ్యా నేరత సేందాయ. అయ్యా కపాలం ఇంగిర స్థలతుకు వందప్పుడు అటి సోరికి పక్కల ఉండు పుర్రకి పక్కల ఉండు నేరస్తుల అత్తోటి కూడా సిలువ ఓడుసు. యేసు,
ఆవా, ఈ అంచెయిక్కో ఇసులుకే తెలిదిల్లా, ఆనికే ఇసులత్త క్షమించు
ఇండు సొన్నుసు. అయ్యా అతుడు వస్త్రంగల పంచిగిత్తుకు సీట్లు ఓడుసు. జనంగా నిలబోదు పాతిగింట ఇక్కి అధికారులు,
ఇది ఏరే ఆసులు రక్షించు, ఇది దేవురు ఏర్పరచిగిండ కీస్తానికే అత్తది రక్షించింగాకు
ఇండు ఎగతాళి సెన్సు. ఆ పెసేరి ఆ సైనికుడు అత్తుదాటుకు వందు కెచ్చుగా ఇక్కిరా కెట్ట ద్రాక్షరసత అత్తు కుర్తు,
<laughs> నీను యూదులకు రాజు అనికే నిన్న నేనే రక్షించుకో
ఇండు అత్తత్త ఎగతాళి సేన్సు. ఇది యూదులకు రాజు ఇండు అతు సిలువు మేనే రాసి ఇక్కి. ఏలాడబోదా ఆ నేరస్తుల కోరి ఉండు అత్తత్త ఏంజిగింట,
నేను క్రీస్తలే, నిన్న నేను రక్షించుగో, నంగలు కూడా రక్షించు
ఇండు సొన్నుసు. ఆనికే రెండో ఆమో అత్తత్త గెద్దిచ్చి,
నేను అదే శిక్ష కోరిక్కిరలే, దేవురికి బీతుంగ మాట. నమ్మురు కానికే ఇది న్యాయమే. నమ్మురు సేందతుకు తగిన ఫలత పొందికిరం. ఆనికే ఇది ఏ నేరతు చేయలా
ఇండు సొన్ని అత్తత్త పాతు,
యేసు, నేను నీటి రాజ్యతుకోకు వందప్పుడు దయోటి నన్ను జ్ఞాపకత సేందుకు
ఇండుసు. అత్తుకదు అత్తోటి,
ఈమాను నేను నన్నోటిగోడ పరలోకతుకోరిక్కిరా పరదేశి కోరిక్కారెండు ఖచ్చితంగా నిన్నోటి సొన్నక్కిరే
ఇండుసు. అప్పుడు దరిదరి మధ్యాహ్నం ఆసు. అది ముదిలిగిండు 3 గంటల దాకా ఆనాడు అడ్డిమేనే చీకటి కమ్ముసు. దేవురి ఇక్కిరా అతి పరిశుద్ధమైన స్థలం ఏరుచేరు తెర నిడికి పింజోసు. అప్పుడు యేసు గొప్ప శబ్దమోటి కేకోటు,
ఆవా, నిటుకీకి నటు ఆత్మత్త అప్ప సొన్నక్కిరే
ఇండుసు. అది ఎన సొన్ని ప్రాణత ఉట్టుడుసు. శతాధిపతి జరుగునత పాతు,
ఈ మనసం నిజంగా నీతిమంతుడై ఇక్కి
ఇండు సొన్ని దేవురత్త మహిమపరచుసు. పాకృతుకు కూడి వంద జనంగడ్డేరు జరుగున కార్యంగల పాతు రొమ్ము ముతిగింట తిరుజువోసు. అత్తుకు తెలజాయడ్డేరు గలిలయ కోరించి అత్త ఎమ్మడిచ్చిన పైందులు దూర్తులు నిలబోదు ఇసల పాతిగింట ఇక్కి. అరిమతయ ఇంగిరా యూదులు పట్టణతుకు చెందిన యోసేపు ఇంగిరా ఉండించు. అది ఉండు యూదుల అధికారి. అది నల్లామో నీతిమంతుడై ఇందు అసలు ఆలోచనకు అయ్యే సేంద పనికి ఉపగారకుండా దేవుడు వాగ్దానం సేంద రాజాన మెస్సయ్య కోసం ఎదురు పాతిగేట ఇందాము. అది పిలాతు దాటుకు పోయి యేసు దేహత అత్తుకు తారసొన్ని కేటిగిండుసు. అత్తత్త దీక్కు దించి సన్నపనార గుడ్డలోటి సుట్టి తొలుసున కెల్లు సమాధి కోరి ఇచ్చుసు. అత్తుకోరి ఏదు అత్తుకు మున్నే ఎప్పుడూ ఎక్కి బుగుల్లా.
అమాను సిద్ధపరసిన నాలు విశ్రాంతి నాలు ఆరంభం ఆగుర్తుకు వంచు. అప్పుడు గలిలయ కోరి యేసత్త ఎమ్మడించిన పంగేర్లు వందు యేసువ పెరుగోటి ఓయి ఆ సమాధి అతుటి దేహత ఎనగెచ్చుచో పాతు తిరుజు ఓయి సుగంధ ద్రవ్యంగులత్త పరిమళ తైలంగులత్త సిద్ధపరిచి ఆజ్ఞ సొప్పులే విశ్రాంతి నాలు తీరికగా ఇంచు.